ఎంతకాలం నుంచి?
4 నెలల నుంచి.
4 నెలల నుంచి.
కాళ్ళు
కిడ్నీయా? 2 కిడ్నీలు
రెండు కిడ్నీలు.
పానీపూరి బండి వేస్తాం. కాలేజీకి వెళ్తున్నావా?
ఏదైనా హెల్ప్ చేస్తే
ఇది నెలకి 10,000. మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అప్పుడు ఇవ్వాల, అప్పుడు ఇది. అందుకని ఈ నెల అయ్యి కలిపి 30,000 ఇస్తున్నారు.
రెండు బాబులు చిన్న పాప.
ఏమ్మా?
అవును, నమస్తే బాబు.
చేసేవాడిని.
పానీపూరేనా?
యాసంకాలం 6 రోజులు నీళ్ళు లేకపోతే ఏమైపోతారండి?
పిల్లలు కాలేజీ నుంచి వచ్చినాక నేను చదువు.
బయటకు వెళ్ళట్లేదు,
బయటకు వెళ్ళట్లేదు.
Do it immediately. ఇవాళ రాత్రికి నీళ్లు రావాలి.
ఎందుకు వచ్చిందన్నారు డాక్టర్ గారు?
కారణం చెప్పలేదు.
ఏమైనా అలవాట్లు ఉండే?
ఏం లేదు.
ఏ అలవాట్లు లేవు.
ఓకే అమ్మా.
వాళ్ళు అట్లా అయిపోయింది. చదువు నువ్వు మానమాక.
హెల్ప్ చేస్తా. అయిపోయింది సార్, రేపు మే నెలతో అయిపోతుంది.
అయిపోయిందా? ఎంబీఏ అయిపోయిందా?
కష్టపడతాడు, చదువుకున్న కష్టపడతాడు.
రేపు మే నెలతో అయిపోతుంది.
ఎంబీఏలో ఏం చేసావు?
కృష్ణా యూనివర్సిటీ.
ఎక్కడ చోట పెడదాంలే.
5 సంవత్సరాలుగా కిడ్నీ డిసీజ్తో బాధపడుతున్నాను. 4 నెలల నుంచి డయాలసిస్ చేయించుకుంటున్నాను. దానికోసం ఎన్నికల కోడ్ రావడంతో పెన్షన్ డిలే అయింది. దాన్ని ఇప్పుడు 3 నెలలు కలిపి ఇవాళ పే చేశారు. Kollu ravindra గారు 30,000 ఇచ్చారు.
అంతకుముందు ఎంత వచ్చేది పెన్షన్ మీకు?
అంతకుముందు పెన్షన్ ఏం లేదండి, ఇదే పెన్షన్.
ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నారు కిడ్నీ సమస్య?
4 సంవత్సరాలు బాధపడుతున్నాను.
అప్పటి నుంచి పెన్షన్ లేదు.
అంటే డయాలసిస్ పడితేనే వస్తున్నారు. నాకేంటంటే మా బ్రదర్ చనిపోయాడు 4 నెలల క్రితం. ఆ రోజు నుంచి డయాలసిస్ చేయించుకుంటున్నాను. ఈలోపు ఎలక్షన్ కోడ్ ఏదో రావటం వల్ల అన్నీ కలిపి ఇప్పుడు ఇచ్చారు.